ఈడ మిల్లు నడిచి రావాలంటే మిల్లు ఈడ అయితే నువ్వు కారు ఈడ ఆపేసి అటుకించి ఎందుకు తీసుకొస్తున్నావు? ఈడ మిల్లు అంటే జాగలేదంటే భద్ర బాలిషంగా అయితే బిడ్డ, అర్థమైందా?
అక్కడ జాగా లేదు, జాగా లేదన్న, జాగా లేదు.
ఈడ జాగలేదు, మిల్లు చూపి దా
వెళ్ళలేదు, కార్ పార్కింగ్ లేదు
శుభోదయము
దా బండి ఆఫ్ చేయి, నడుచుకుంటారా దా. అరే చోట ఇద్దరా తమ్ముడు ఇద్దరా, మీ బద్దలు భాష్యంగా అవుతారా బిడ్డ. బండి ఆఫ్ చేయి, బండి ఆఫ్.
సార్. ఒక్క నిమిషం.
అరే మీరు బైబిల్ పట్టుకొని ఓన్ పడతాను ఇంటికి పోయి ఇట్లా పోతారా భయ్ మీరు?
ఏమైందన్నా చెప్పు.
మా ఇక్కడ బైబుల్ కాలేక ఇస్మే మిలో ఉస్మే మిలో बोल पूरों को घरों में भी बिचारा खाते.
తుమారే గారు ఫోన్
కాదు సార్,
ఏం సార్ రే, నీకు బైబుల్ పట్టుకొని నీకు ఓడి తిరగమని చెప్పిండ్రు అబ్బాయి. ఓన్ ఇంట్లో పడతాను ఇంట్లో ఎట్లా పోతావురా నువ్వు?
ఇంటికి పోరా.
నీ నీ ఇల్లేడా దారాసోను? ఇటు బైబుల్ పట్టుకొని మొత్తం మన దాంట్లో తిరగండి అని చెప్పి మోటాలు తిరుగుతురు మొత్తం కారు వేసుకొని. చెప్పురా అప్పుడు, చెప్పురా నీ ఇల్లేడా నువ్వు చెప్పినావు కదా.
ఇంటికి వచ్చారన్న ఆయన. ఈ కారు
ఇంటికి వస్తే ఊరు మొత్తం తిరిగి ఇళ్ళకు పో ఆ ఇంట్లోకి పో అని చెప్పి ఎట్లా అంటారా నువ్వు?
ఆ ఇంటికి ఎందుకు పోతామన్నా, మా ఇంటికి వచ్చినారు, మా వచ్చినారు అన్నా.
అరే నీ ఇంటికి వస్తే నువ్వు మొత్తం అన్నీ తిప్పుతారా ఇల్లులు గిట్లా?
ఇంటికి ఎక్కడ వెళ్ళాము, పోలేదు మేము
రే చెప్పు, రే మంచి చెప్తున్నా.
ఎవరింటికి వెళ్ళలేదు సార్ మేము.
అరే నువ్వు బండి ఆఫ్ చేయరా, బండి ఆఫ్ చేయి. మీకు ఓడి చెప్పిండ్రా మీకు ఇట్లా తిరిగని చెప్పి మీ దాంట్లో మీ మతాలలో గలవమని చెప్పి?
ఎవరింటికి వెళ్ళ ఒక్క నిమిషం. వాళ్ళ మిస్సెస్కి ఆరోగ్యం బాగాలేదు సార్, కేర్ చేయడానికి వచ్చి
అవురా, బాగలేకపోతే మీరు తిరగండి, అర్థమైందా? మీరు తిరిగిన వాళ్ళు ఇంటికి పోవాలి.
లేదు సార్, అట్లా కాదు
ఊరు మొత్తం తిరిగి గంటలకించి ఇటు అటు వాళ్ళ ఇంటికి పోయి ఇల్లు ఇంటి ఎందుకురా?
ఇంటి దగ్గర నుంచి ఇటే వస్తాం కదన్నా, ఎటు
లేదు సార్,
ఇల్లు ఇప్పుడు ఏమన్నారు?
పోయామన్నా?
ఇల్లు ఏమన్నారు? ఎటు అన్నావు కదరా ఇప్పుడు ఇల్లు ఎటు ఉందని ఇల్లు?
అన్న మా అమ్మ వాళ్ళు అన్న చెప్పేది అన్న, అన్న చెప్పేది నువ్వు.
మరి అటు ఇల్లు అన్నావు, ఇప్పుడేమో ఇల్లు ఇటు అంటున్నావు.
అక్కడ మా అమ్మ వాళ్ళు ఉంటారు, ఇక్కడ నేనుంటా. ఇక్కడ ఉండేది.
చల్ ఇక్కడ మళ్ళీ ఒకసారి తిరిగి మీరు మీ దాంట్లో గల దిగరా నువ్వు దిగు. కారు తీసుకొచ్చాడు బండి పెట్టారు భయ భయం కడే.
సారీ
ఏ సారీగా లంచ్ చూడక సారీ చెప్
ఎందుకు ఎందుకు తిరుగుతున్నావు?
తిరగలేదు సార్.
చెప్ ఇక్కడ పడతాయి దిగండి. తిరిగి మీరు బైబుల్ పట్టుకుని ఈ టైంలో అలా తిరిగి ఇంటింటికి తిరుగుతారా మీరు? భయం ఇక్కడ ఇంటికి ఎట్లా పిలుస్తారా లంచ్ చూడకను? ఏడారా నీళ్ళు? సార్ సార్ ఏంద్రా సార్? భయంకడే సార్ మరి మళ్ళీ ఒకసారి వస్తారా?
ఏం ఏం సార్ ఏం?
సారీ కాదు చెప్పు, తప్పైనా చెప్పు.
రాను సార్.
టైర్ రే టైర్ రే తప్పైనా చెప్పు, జై శ్రీరామ్ చెప్పు.